నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు Gulf దేశాల ఏకీకృత వీసా త్వరలో ప్రారంభం కానుంది. Gulf సహకార మండలి ఈ ఏడాది నాలుగవ త్రైమాసికంలో ఏకీకృత పర్యాటక వీసాని పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించనుంది. షెంగాన్ వీసా మాదిరిగా ఈ వీసాతో UAE, Saudi, Bahrain, Qatar, Oman, కువైట్తో సహా మొత్తం 6 దేశాలకు ఒకే వీసాతో పర్యాటకులు మరియు ప్రవాసులైతే సందర్శించవచ్చు. యుఏఈ మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్ మారీ గారు దీన్ని Gulf ను ఒకే పర్యాటక కేంద్రకంగా మార్చే వ్యూహాత్మక అడుగుగా పేర్కొన్నారు. నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం ఇది జీడిపి పెంపు, వేలాది మందికి ఉద్యోగాలు, మత పర్యాటకానికి బలమైన ప్రోత్సాహం ఇస్తూ ఉందని చెప్పేసి ప్రస్తుతం వీసా ఖర్చు, గడువు వివరాలు ఇంకా ప్రకటించలేదు. ప్రస్తుతం ఈ ఏడాది చివరి నాటికి మనం చూసుకుంటే Gulf దేశాలనన్నీ సందర్శించే ఏకీకృత వీసా జీసీసీ వీసానైతే తీసుకురానున్నారు. ఈ వీసాను తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో, పర్యాటకులు, టూరిస్టులు, ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకేసారి 6 దేశాలను సందర్శించవచ్చు ఈ యొక్క వీసాతో. ఆ 6 దేశాలు ఏంటంటే కానీ కువైట్ కానీ, యుఏఈ కానీ, ఖతార్ కానీ, సౌదీ అరేబియా కానీ, బహ్రెయిన్ కానీ, ఒమన్ దేశాలు, Gulf దేశాలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారి ఈ యొక్క వీసా తీసుకున్న తర్వాత 6 దేశాలను సందర్శించవచ్చు. అలాగే ఈ యొక్క వీసా ద్వారా వేలాది మందికి ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఆ యొక్క దేశాల జీడిపి ఆదాయం పెరుగుతుందని చెప్పేసి నిపుణులు కూడా అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.